అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
అందరికీ నమస్కారం అండి. ఆ, మీ అందరికీ తెలుసు, ఇరవై ఏడవ తేదీన మనము వినాయక చవితి జరు- జరుపుకోబోతున్నాము. దీనికి సంబంధించి గౌరవనీయులైన డీజీపీ గారు ఒక ఆ గణేష్ యాప్ని లాంచ్ చేయడం జరిగింది. గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ అనేటటువంటి వెబ్సైట్లో పబ్లిక్ ఎవరైనా సరే మీ అప్లికేషన్స్ని మీరు అప్లై చేసుకోవచ్చు. ఇప్పటిదాకా మన సబ్ డివిజన్లో one fifty to two hundred applications రావడం జరిగింది. ఇమీడియట్గా మనం అన్ని అప్లికేషన్స్కి పర్మిషన్ ఇస్తున్నాము. అట్ the same time మనకు టోటల్ కనిగిరి సబ్ డివిజన్ మొత్తం మీద ఒక ఫైవ్ హండ్రెడ్ విగ్రహాలను ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. వీటిని మనము ప్రతి స్టేషన్ పరిధిలో కూడా మీటింగ్స్ కండక్ట్ చేసి డూస్ అండ్ డోంట్స్ని మనం చెప్పడం జరిగింది. ఈ గణేష్ ఉత్సవం మొత్తాన్ని త్రీ స్టేజెస్లో డివైడ్ చేసుకుంటే, ఉత్సవానికి ముందు అంటే ఇప్పుడు ప్రజెంట్ ట్వంటీ సెవెంత్కి ముందు వచ్చేసి మనము ప్రాపర్ డైరెక్షన్స్ ఇస్తున్నాము. బొమ్మని తెచ్చుకునేటప్పుడు కానీ, విగ్రహాన్ని అక్కడ ల్యాండ్ చేసుకునే టైంలో కానీ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా మనము ఎలక్ట్రిఫికేషన్ అయితేనేమి, లేకపోతే సీసీటీవీస్ని ఇన్స్టలేషన్ చేసుకోవడము, వీటన్నిటి మీద ప్ర- ఎవరైతే కమిటీ మెంబర్స్ ఉన్నారో, ఆర్గనైజర్స్ ఆఫ్ the విగ్రహం ఉన్నారో వాళ్ళకి మనము ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆ ఇన్స్ట్రక్షన్ అన్నిటిని పాటిస్తూ ట్రాఫిక్ అబ్స్ట్రక్షన్ లేకుండా, లేకపోతే ఎవరైనా పబ్లిక్ ప్లేస్లో ఒక కన్సర్న్ని రైజ్ చేసే విధంగా కాకుండా విగ్రహాన్ని పెట్టుకోమని మనం చెప్తున్నాము. ఏదైనా కన్సర్న్ వస్తే ఇమీడియట్గా మన పోలీసులు అటెండ్ అవుతున్నారు, అటెండ్ అయ్యి ఆ ఇష్యూని సాల్వ్ చేస్తున్నారు. సో సీసీటీవీస్ అనేది మ్యాండేటరీగా పెట్టుకుంటే మనకి ఎటువంటి ఇష్యూ జరిగినా కూడా ఇమీడియట్గా మనం సాల్వ్ చేయొచ్చు. ఇది ఆల్రెడీ ఆ ఇన్స్టాలేషన్ చేస్తున్నారు. సో డ్యూరింగ్ ఫెస్టివల్ అంటే ట్వంటీ సెవెంత్న మనం తీసుకుంటే పబ్లిక్ విజిటింగ్ ఆఫ్ the విగ్రహాలు వచ్చేసి చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి ప్రాపర్ క్యూ లైన్స్ అనేటువంటి అనేటటువంటివి అరేంజ్ చేసుకొని ఎవరికి పబ్లిక్కి అంతరాయం కలగకుండా వాళ్ళు నీట్గా వచ్చిన వాళ్ళు ఎంట్రీ అండ్ ఎగ్జిట్ పాయింట్స్ కూడా మనం సజెస్ట్ చేస్తున్నాము. తర్వాత ఆ రోజు విగ్రహానికి ఎవరు కూడా విలువైనటువంటి ఆర్నమె ఆర్నమెంట్స్ పెట్టద్దు అని చెప్తున్నాము. ఎందుకంటే ఏదైనా థెఫ్ట్ జరగడానికి ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి హారతి పళ్ళెం వెండివి పెట్టడం కానీ, లేకపోతే ఏదైనా చిన్న చిన్న గోల్డ్ ఆర్నమెంట్స్ పెట్టడం కానీ ఇట్లాంటివి ఏవి చేయొద్దని చెప్తున్నాము. అదే అదే టైంలో ఆ రోజు నైట్ ఏదైతే ఉంటుందో ఆ నైట్ విగ్రహాన్ని అట్లే వదిలేయకుండా ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో కంపల్సరీగా మినిమం ఇద్దరు ఆ ప్లేస్లో పడుకోవాలని చెప్తున్నాము. మన బీట్ వాళ్ళు, నైట్ బీట్ వాళ్ళు రెగ్యులర్గా తిరుగుతూ ఉంటారు. ఎక్కడా కూడా విగ్రహం దగ్గర ఆర్గనైజర్స్ పడుకోకుండా కనిపించకూడదు. ఎందుకంటే అక్కడ ఏదైనా యాంటీ ఇన్సిడెంట్ జరిగితే అది మళ్ళీ రిలీజియస్ టెన్షన్ని రైజ్ చేసే విధంగా ఉంటుంది కాబట్టి ఆర్గనైజర్స్ అక్కడ వాళ్ళ మెంబర్స్ని ప్లేస్ చేసుకోవాలని చెప్తున్నాము. అదేవిధంగా టెన్ పిఎం తర్వాత హెవీ డీజే సౌండ్స్ లేకుండా, టెన్ తర్వాత నో సౌండ్. సో ఇది ప్రతి చోట ఇంప్లిమెంట్ చేస్తున్నాము. బీట్ వాళ్ళు వచ్చి టెన్ తర్వాత సౌండ్ ఆఫ్ చేయమని చెప్పినప్పుడు ఆఫ్ చేస్తే అందరికీ ఇబ్బంది లేకుండా ఉంటుంది. తర్వాత ఇరవై ఏడవ తేదీ తర్వాత మనకు నిమజ్జనానికి వచ్చిన పర్మిషన్స్లో త్రీ డేస్కి కొంతమంది five days, seven days, nine, ten, eleven ఈ type of number of different డేస్లో నిమజ్జనం చేస్తున్నారు. కాబట్టి ఫస్ట్ ఏదైతే నిమజ్జనానికి వెళ్తుందో విగ్రహము, ఆ విగ్రహం వెళ్ళేటప్పుడు కూడా ఎవరు తాగకుండా ఉండి విగ్రహం నిమజ్జనం చేసి మళ్ళీ వెనక్కి రావాలి. కాబట్టి ఈవినింగ్ సిక్స్ పిఎం లోపల నిమజ్జనం కంప్లీట్ చేసుకొని వెనక్కి వచ్చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఎందుకంటే నైట్ టైం ఇష్యూస్ జరిగే ఛాన్సెస్ ఉంటుంది, లేదు విగ్రహం పోయేటప్పుడు ఏదో చిన్న చిన్న యాక్సిడెంట్స్ జరిగే టైం ఛాన్స్ ఉంటుంది. కాబట్టి పన్నెండు లేదా మ్యాక్సిమం ఒంటి గంటకి స్టార్ట్ చేసి ఈవినింగ్ సిక్స్ పిఎం లోపల నిమజ్జనం కంప్లీట్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఇంకా మీరు మీకు ఏవైనా సమస్యలు ఉంటే ఇమీడియట్గా పోలీస్ వారి దృష్టికి తీసుకొని వస్తే మేము వాటిని రెక్టిఫై చేసి మనము ఫెసిలిటేట్ చేయడానికి రెడీగా ఉన్నాము. Thank you అండి.